బొమ్మిటి చేప
కొయ్యమంటే కోస్తాం.
కోసినాక ముక్క
ఆడి ఆడి లెవెల్ మేము ఆడదాం.
ఇలా ముక్కలు కోసినాక మామూలుగా కడిగేసేయాలి అత్త, వేడి నీళ్ళలో నానబెట్టాలా?
వేడి నీళ్ళలో పెట్టి కడుక్కోవాలి, అప్పుడు బాగుంటుంది.
ఉమ్. ఆ. అదే మనకి ఏదన్నా బట్టలు ఉతికే బండ లాంటిది ఉంటే గరుకు బండ మామూలుగా నానబెట్టి రుద్దుకోవచ్చు.
వేడి
ఇప్పుడు అవి మనకేం లేవు కాబట్టి వేడి నీళ్ళు వేసుకోవాలి.
వేడి నీళ్ళు వేడి నీళ్ళలో పెడితే వచ్చేస్తుంది.
ఊరికి ఇలా రుద్దంగానే దాని పైన ఉన్నంత పొట్టు అంతా పోయింది.
హ్మ్.
చెప్పు.
వేడి నీళ్ళలో వేస్తే కడుక్కోవచ్చు, శుభ్రంగా పోతుంది.
ఆ!
బండకేసి రుద్దక్కర్లా.
వద్దక్కర్లేదు. హ్మ్. హ్మ్.
కుసేపు నాననిచ్చి కడుక్కోవాలి.
ఎన్ని చేపలమ్మా? ఎన్ని చేపలమ్మా?
చేపలయ్యి?
సావడాలు, చప్పటి సావడాలు
ఎన్ని వేసావు ఇప్పుడు?
ఎన్ని చేపలయ్యి?
రెండు.
మనకు సరిపోతాయి.
సరిపోతాయి మనకి.
ఎన్ని చేపలు? అవి కూడా చేపలేనా?
రొయ్యలు
ఎండు రొయ్యలా? ఎంతటి? పావు కిలోనా? అరకి
పావు కిలో వంద రూపాయలు.
పావు కిలోకి చాలా వచ్చినాయిగా. మన ఇళ్ళ కాడలు సరిగ్గా ఇవ్వట్లేదు కానీ బాగున్నాయి రొయ్యలు.
అమ్మా ఏముందిరా,
హ్మ్.
ఇంకేం తెచ్చావు?
ఈ మెత్తళ్ళు
వాడేదో తిరిగి కొడతాడేమో.
ఇవి మెత్తళ్ళ? ఎండు మెత్త.
వంద రూపాయలు.
ఎండు రొయ్యలు ఎండు మెత్త.
ఎన్ని రొయ్యలు మెత్తళ్ళు
ఎందుకమ్మా నన్ను తెచ్చారు? ఇంట్లో వాసన వచ్చేసింది.
రొయ్యలు బాగానే ఉన్నాయి.
గోంగూర వేసి రెండింటికి గోంగూర బాగానే ఉంటుంది. ఎండు రొయ్యలు గోంగూర.
ఇప్పుడయి ఫ్రిడ్జ్‌లో పెడతారా?
ఫ్రిడ్జ్లో ఎందుకు వచ్చి ఫ్రిడ్జ్ అంతా కంపు కొడతానికి పెట్టుకున్నారు పెట్టుకుంటారులే కానీ ఇక దేవుడికి పూజ చేసుకోవడానికి పూలు తెచ్చుకున్నా ఏం తెచ్చినా వాసన అంతా స్మెల్ అంతా
పొట్లాలు కట్టేసాను. అయిపోయిందా? అయిపోయిందా? ఈ పొట్లాలు కట్టి ఇది ఇన్నిటికి రెండు నూట యాభై నూట యాభై దెంగేరు దొంగలంజోడు.
ఈ వాటికి పట్టేస్తూ ఉంటుంది. పెరుగు పెట్టినా కూడా దానికి పట్టేసి.
హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs. ఈరోజు వంట మా అత్తయ్య చేస్తుందండి. ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇలాంటి వంటకాలు మా అత్తయ్య చేస్తుందండి, బాగా చేస్తుంది, అందుకోసం ఆమె చేస్తుంది. ముందైతే ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కోడిగుడ్లు వేయించుకోవాలండి. వేయించుకునేటప్పుడు కొంచెం పసుపు వేసుకుంటే అవి దాని కింద అడుగు అంటుకోకుండా చక్కగా వేగుతాయి, బాగా మంచి కలర్ కూడా వస్తాయి. గుడ్లు వేయించుకొని వే బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. గుడ్లు ఎర్రగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. గుడ్లు తీసేసి అందులో ఆ ఆయిల్లోనే మనం కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు చావడ ఎండు సావడాల ముక్కలు వేసుకోవాలండి. చప్పటి సావడాలు అవి కూడా వేయించుకోవాలి బాగా, కొంచెం రెడ్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. అందులో అప్పుడు నీచు వాసన పోయి మంచి స్మెల్ వస్తుంది, బాగుంటాయి కూరలో వేసుకున్నా కానీ. అవి కూడా వేయించుకోవాలి బాగా. చేప ముక్కలు కూడా వేగిపోయినాయండి. ఇలా వేగితే సరిపోద్ది. వాటిని కూడా తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. పెట్టుకొని అదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే తినేటప్పుడు కూరలో అక్కడక్కడ తగిలి మంచి టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కొంచెం వేగించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ములక్కాడ ముక్కలు కూడా వేసుకోవాలండి.
ములక్కాడ ముక్కలు కూడా కొంచెం ఆయిల్లో వేగాలి. వేగితేనే లోపల వరకు వెళ్ళి మంచి టేస్ట్ వస్తుంది ఉడికి. ములక్కాడ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలండి. ముందుగానే కట్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నవి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలండి.
ఏగుతుంది ఏగుతుంది, ఆ మొక్క ఏగుతుంది.
ఉప్పు వేసుకొని కొంచెం టమాటా ముక్కల్లో మొత్తం చక్కగా కలుపుకొని కలిసేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఉప్పు వేసుకోవటం వల్ల టమాటా ముక్కలు తొందరగా మగ్గుతాయి. మూత పెట్టి మధ్యలో ఒకసారి తీసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలపకపోతే అడుగు పట్టేసిద్ది. కొంచెం నీరు వచ్చింది కదా, మొల టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్ అయినాయి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటా చూసుకుంటూ ఉండాలండి. మెత్తగా ఉడికిపోయింది, గుజ్జు గుజ్జుగా అయింది కదా. ములక్కాడ ముక్కలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో ముందుగానే మనం వేయించి పెట్టుకున్న చేప ముక్కలు వేయించుకో వేసుకోవాలండి. ఇలా ఆయిల్లో వేసి వేయించుకోకపోతే పచ్చివే వేసేస్తే కూరలో కరిగిపోతాయండి. అందుకని ముందు వేయించి పెట్టుకోవాలి. ఈ చేప ముక్కలు కూడా వేసి సావడాలు, చప్పటి సావడాలు వేసి కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
వెంబటనే తీసేయాలి.
మళ్ళీ మళ్ళీ తీసి చాలా వరకు రెడీ అయిపోయిందండి. మళ్ళీ ఇంకొంచెం ఉప్పు వేసుకోవాలి. ఫస్ట్లో ఒక స్పూన్ వేసాం కదండి టమాటా ముక్కల్లో. ఇప్పుడు మళ్ళీ కూరకు సరిపడా వేసేసుకొని సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కూరలో పసుపు వేయలేదండి. ఫస్ట్లో గుడ్లు వేయించేటప్పుడు వేసాం కదా, ఇక ఆ పసుపు సరిపోద్ది. ఒక రెండు స్పూన్లు కారం వేసుకోవాలండి, సంబార్ కారం వేసుకోవాలి. ఇందులో ఎలాంటి మసాలాలు వాడరండి. అప్పుడు అప్పటోళ్ళు వెనకటోళ్ళు ఎలాంటి మసాలాలు వాడకుండా వండుకునే వాళ్ళు ఇలాంటి కూరలన్నీ. మా అత్తయ్య ఎప్పుడు ఇలాగే వండేదంట, ఇంట్లో కూడా వండుద్ది, అందుకని చాలా బాగా కుదురుతాయి.
అందుకని ఆవిడతో వండించుకుంటున్నాం మేము. ఇప్పుడు మొత్తం రెడీ అయిపోయిందండి కర్రీ. ఫైనల్గా గుప్పెడు కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుంటే కూర రెడీ అయిపోయినట్టు. కొత్తిమీర వేసి కలుపుకొని బాగా కలుపుకోవాలండి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కోడిగుడ్లు మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఇప్పుడు వేసుకోవాలి. లాస్ట్లో దింపబోయే ముందు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుంటే చప్పటి సావడాలు కోడిగుడ్డు టమాటా ములక్కాయ ఇగురు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.